హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసండి, బా మన వాష్రూమ్ అయితే మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. తెల్లగా గారబట్టిపోయినట్టు ఎలా అయిపోయిందో, గారబట్టేసేసేసి ఆ తెల్ల గారబట్టిన మచ్చలు కానివ్వండి, టైల్స్ మీద గార, ట్యాప్స్ కానివ్వండి, వాష్రూమ్ కానీ ఏదైనా డోర్స్ కానివ్వండి, ఎంత గారబట్టిన బాత్రూమ్స్ అయినా సరే అసలు రుద్దే పని లేకుండా జస్ట్ మనం వదిలేసే ఒక్క రుద్దే పని లేకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. మా వాష్రూమ్ అనేది వీడియో కోసం అయితే ఇలా ఉంచానండి. ఎలా గారబట్టిపోయినట్టు అసలు అయితే ఎలా ఉందో, బాగా గారబట్టిపోయినట్టు. మాది ఉప్పు వాటర్ అండి, వారంకోసారికే ఇలా అయిపోతూ ఉంటుంది. అందుకనే నీకు వీడియో కోసం నేను వాష్రూమ్ అయితే చాలా పద్ధతులు అయితే చూపించానండి. ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లోనే తయారు చేసే ఒక లిక్విడ్ ఈజీ ఉన్న వాటి ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఒక అయితే తయారు చేసుకొని వాష్రూమ్ రుద్దే పని లేకుండా ఈజీగా ఇంత గారబట్టిన వాటిని ఎలా క్లీన్ చేస్తాం చూడండి. ముందుగా అయితే ఇలా ఒక నాలుగైదు నిమ్మకాయలను అయితే తీసుకోవాలండి. పచ్చి కానివ్వండి, కొంచెం పాడైపోయినా పండిపోయినాయి కూడా ఏం కాదండి. మనకి నిమ్మకాయలు అనేది ఇలా తీసుకోవాలి. ఒక నాలుగు ఒక బౌల్ తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకొని నిమ్మకాయ ముక్కలన్నీ కట్ చేసుకుని అన్ని దీంట్లో వేసేసుకోవాలండి. దీంట్లోకి వచ్చేసి వంట సోడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ని వన్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసేసుకోవాలి. One tablespoon rock salt అండి, కళ్ళుప్పు అంటారు కదా, కళ్ళుప్పునైతే వేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సర్ఫ్ అండి, బట్టలు ఉతికే వాషింగ్ మిషన్ లిక్విడ్ అయినా సరే సర్ఫ్ అయినా ఏదైనా కానీ వేసుకోవచ్చండి డిటర్జెంట్ పౌడర్ అనేది. నేను వాష్రూమ్ క్లీన్ చేసి చాలా రకాల పద్ధతులు అయితే చూపించానండి. ఎంత గారబట్టిన వాష్రూమ్ అయినా కూడా కొత్త కొత్త పద్ధతులు అయితే మీకు ముందు తీసుకొస్తానే ఉన్నానండి. వాష్రూమ్ అయితే హోమ్ మేడ్ లిక్విడ్, ఎలాంటి కెమికల్స్ లేని ఇంట్లోనే తయారు చేసినవి. మనకి ఆ నిమ్మకాయ ముక్కలు అనేది చక్కగా మెత్తంగా అనేది ఉడికిపోవాలండి. అందుకని మధ్యలో అనేది వేసుకోవాలి సర్ఫ్. ఇవన్నీ ఒకేసారి వేసుకున్నాను ఆ పొంగంతా వచ్చి స్టవ్ అంతా పాడైపోద్ది, మళ్ళీ స్టవ్ కూడా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. మనకి ఇలా ఉడికేటప్పుడు అండి వైట్ వెనిగర్ అండి, వైట్ వెనిగర్ని అయితే వన్ టేబుల్ స్పూన్ ఇలా వేసేసుకోవాలి. ఇదిగోండి, మనకి ఇలా పొంగొచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. బాగా రెండు మూడు పొంగులు వచ్చినాక పొంగ అనేది పైకి పల్లి పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు బకెట్లోకి అయితే ఒక డైనర్ తీసేసుకొని మొత్తం వడగొట్టేసుకోవాలండి. నిమ్మకాయ ముక్కలు ఉంటాయి కదా అడుగున, అవి మొత్తం కొంచెం గుజ్జు అనేది ఉంటుంది కదా, దాన్ని అయితే కొంచెం వాటర్ పోసేసి చన్నీళ్ళు అనేది ఏదైనా సరే కొంచెం ఆ గుజ్జు అనేది పించి ఇదంతా వేడిగా ఉన్నప్పుడే తీసేసుకొని చేత్తో ట్యాప్ల మీద వాటర్ మొత్తం నీట్గా ఇలా జల్లేసేసి ఒక్క పది నిమిషాల పాటు వదిలేసేయాలి. ఒక్క పది నిమిషాలు ఐదు నిమిషాల పాటు వదిలేసామనుకోండి, మొత్తం నానిపోయి ఆ గారంతా కూడా ఈజీగా వదిలేసేస్తుంది. ఇదంతా ఇలా స్ప్రెడ్ చేసుకోండి bathroom డోర్స్ మీద అన్నిటి మీద జల్లేసేసి ఐదు నిమిషాలు అన్ని మూలలు కూడా అన్నీ జల్లేసేసేయాలండి. వాటర్ ప్రతి మూల ఇలాంటి ఒక వైఫర్ తీసేసుకుని చీపురుతో కానీ దేంతో రుద్దాల్సిన పని లేదండి. పాతకాలం నాటి వాళ్ళు పెద్దోళ్ళు కూడా ఈజీగా ఎలాంటి కెమికల్స్ లేని ఇలాంటివే తయారు చేసుకొని ఇలా ఒక వైఫర్తో నీట్గా పెద్దోళ్ళు కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చీపురుతో రుద్దే పని లేదు, అసలు గిట్టి గిట్టేసే పని కూడా లేదండి.
కాకపోతే వేసి ఒక్క పది నిమిషాలు ఇలా వదిలేసి ఇలా వైఫర్ ఉంటే చాలండి, దీంతో అసలు నీట్గా రుద్దేసేసుకోవచ్చు అనమాట. వాష్ బ్రష్ కానివ్వండి, మనకి ట్యాపులు కానివ్వండి, అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు ఇదే వాటర్. మనం వాష్రూమ్ అంటే బ్రష్తో గెత్తు క్లీన్ చేసుకోవాలండి, దాంతో అయితే వాటర్ క్లీన్ చేయలేము కదా. వాటర్ డిలే చేసేసి జస్ట్ ఇలా అంటే మనకి ఎంత గారబట్టిన అయినా సరే, ఎలాంటి కెమికల్స్ బ్యాగ్స్ ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. వాటర్ పోసి క్లీన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. మొత్తం కూడా అసలు ఎంత అయితే మురికి ఎలా వస్తుందో చూడండి. అసలు మనకి పేరుకున్నంతా కూడా తెల్లగా గారబట్టిందంతా కూడా నీట్గా క్లీన్ అయిపోద్ది. చూసారా వాటర్ అనేది ఎంత మురికిగా అయితే మనకు వదిలేసిందో, ఆ గారంతా కూడా నీట్గా అసలు రుద్దే పని లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇదే మాదిరిగా ఎన్ని బాత్రూమ్స్ అయినా కానివ్వండి, అమెరికా బాత్రూమ్స్ కానీ టైల్స్ కానీ ఏదైనా సరే అండి, ఎన్ని బాత్రూమ్స్ అయినా కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అమెరికా వాళ్ళ బాత్రూమ్స్ అయినా ఆస్ట్రేలియా బాత్రూమ్స్ అయినా ఏ అయినా సరే అండి, ఇదే విధంగా క్లీన్ చేసేసుకోవచ్చు. మనకి పాతకాలం నాటిలో అండి ఎలాంటి కెమికల్స్ ఉన్నాయి, హార్పిక్స్ కానివ్వండి ఏమీ లేవండి. ఇలాగే చేసి క్లీన్ చేసుకునే వాళ్ళు పెద్దవాళ్ళు అయితే వాష్రూమ్స్ అయితే చూడండి ఎంత గారబట్టిందంతా ఎలా వచ్చి ఇలా వైపర్ తీసేసుకొని వాటర్ మొత్తం నీట్గా నొక్కేసుకొని క్లీన్ చేసేసుకోండి. చూసారు కదా, ఇందాక చూసినప్పుడు ఎంత టైల్స్ అయితే గారబట్టిపోయి ఎలా ఉన్నాయో, ఇప్పుడు చూస్తే ఎంత నీట్గా అయితే క్లీన్. మనకి ఇప్పుడు ఇలా అయిపోయిన పేస్ట్ అనేది ఉంటుంది కదండి, దానికి పిన్నిస్తో హోల్ పెట్టేసేసుకున్నాను. హోల్ పెట్టేసేసుకొని దీంట్లో అయితే వేసేసుకున్నానండి పేస్ట్ బాక్స్ని. మనం పేస్ట్ చేసిన ప్రతిసారి మనకు ఆ పేస్ట్ వాటర్ అనేది పేస్ట్ ట్యాంక్లో వేసేసామనుకోండి, మనం పేస్ట్ చేసిన ప్రతిసారి మనకు ఆ పేస్ట్ వాటర్ అనేది వస్తూ ఉంటాయండి. వాష్రూమ్ కూడా పేస్ట్ bathroom కూడా నీట్గా క్లీన్గా మంచి సువాసన అయితే వస్తా. చూశారు కదా, ఇలాంటి వీడియో వచ్చేసి యూజ్ఫుల్ వీడియోస్, ఇలాంటి మరి మరికొన్ని వీడియోస్ అయితే మేము ముందు తీసుకొస్తానే ఉంటానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వద్ద ఈ హాస్టల్లో వాళ్ళకైనా అమెరికా వాళ్ళకైనా ఎవరికైనా సరే అండి, ఈ టిప్స్తో కనుక మీ వాష్రూమ్స్ అనేది ఎన్ని వాష్రూమ్స్ అయినా ఈ నిమిషాల్లో క్లీన్ చేసేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్, వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అయితే ప్లీజ్ అండి సపోర్ట్ చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని మనం సపోర్ట్ చేస్తూ ఉంటే మన ఛానల్ ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటే సపోర్ట్ ఇస్తూ ఉంటే నాకు ఇంకా కాన్ఫిడెన్స్ ఇంకా వస్తూ ఉంటుందండి. వీడియోస్ చేయాలి చేయాలి ఇంకా యూజ్ఫుల్ వీడియోస్ చేయ తేవాలి. So thank you.